హాయ్ అండి, welcome to Sri Lakshmi Kitchen. ఈరోజు నేను తోటకూర కాళ్ళు, కొబ్బరికూరు, శనగపప్పు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా తోటకూర కాళ్ళు లేతవి తీసుకోవాలండి. లేతవి తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. దానిపైన ఉన్న పీచు లాంటిదంతా క్లీన్ చేసేసుకోవాలన్నమాట అండి. క్లీన్ చేసుకుని చిన్న ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. అలాగే ఒక కొబ్బరి చెక్క శుభ్రంగా గ్రైండ్ చేసి పెట్టానండి. మెత్తగా ఒక చెక్క చేశాను. అలాగా ఒక 4 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టానండి. అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను. శనగపప్పు ఒక హాఫ్ కప్పు నానబెట్టానండి. 2 అవర్స్ అయింది, కడిగి పెట్టాను శుభ్రంగా. నెక్స్ట్ చిన్న నిమ్మకాయ ఇంత చింతపండు రసం తీసి పెట్టుకున్నానండి. పులుపు అంత ఎక్కువ వేసుకోక్కర్లేదు, మీరు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే చింతపండు అనేది స్కిప్ చేసుకోవచ్చండి. నేనైతే కొద్దిగా చింతపండు రసం వేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టి ఒక గ్లాస్ వాటర్ పోసానండి. అందులో ఈ తోటకూర కాళ్ళు వేసేసుకుని బాగా దగ్గరికి కొంచెం కుక్ అవనివ్వాలండి. ఒక 5 మినిట్స్ కుక్ అయ్యాక చూద్దాము. మూత పెట్టేస్తున్నానండి. మూత పెట్టేసి కుక్ అయ్యాక చూపిస్తాను. ఇప్పుడు మూత తీసుకుని చెక్ చేసుకుందాం. చూడండి, నీళ్లు మరుగుతున్నాయి. ఇదే టైంలో మనం ఈ శనగపప్పు కడిగి పెట్టుకున్నది నీళ్ళన్నీ ఉంచేసి ఈ పప్పు కూడా వేసి రెండు కలిపి బాగా మెత్తగా ఉడకనివ్వాలండి. మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ బాగా కుక్ అవనిద్దాము. తోటకూర కాళ్ళు, శనగపప్పు బాగా ఉడకాలండి. ఇలా మూత పెట్టేసి ఉడికాక మూత తీసుకుని చెక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఇలా ఉడుకుతున్నప్పుడే ఇందులో ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకుని ఒకసారంతా కలిపేసుకోవాలి. ఒకసారంతా కలిపేసుకుని మనం ఇప్పుడు కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. నీళ్లు తక్కువగా ఉన్నాయి, అందుకని కొంచెం వాటర్ పోస్తాను. అంటే శనగపప్పు అవి కూడా కొంచెం ఉడకాలి కదండి, అందుకని ఒక హాఫ్ గ్లాస్ వాటర్ వేసాను. మళ్ళీ మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుని చూడండి, ఇలా దగ్గరికి కుక్ అయ్యాక, కొంచెం నీళ్లు దగ్గర కుక్ అయ్యాక ఇదే టైంలో మనం ఒకసారి చూసుకుందామండి. శనగపప్పు ఉడికిందో లేదో చూడండి, చూసుకుందాము. చూసారు కదా, పప్పు ఎలా ఉడికిపోయిందో, పలుకు లేకుండా ఉడికిందండి. అలాగే తోటకూర కాడ కూడా ఉడికిందో లేదో చెక్ చేసుకుందామండి. తోటకూర కాడ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు ఇదే టైంలో మనం ఇందులో ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసానండి. ఒక స్పూన్ సాల్ట్ వేసాను. 2 స్పూన్లు వేసానండి. అంటే కొద్దిగా చింతపండు రసం వేస్తున్నాం కదండి, కొంచెం సాల్ట్ అనేది పడుతుంది. మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ఇందులో కొబ్బరి కూర కూడా యాడ్ చేసుకుని చింతపండు రసం కూడా వేసేయాలండి. వేసేసి ఒకసారి అంతా కలిపేసుకోవాలి. కలిపేసుకుని ఒక్కసారంతా మూత పెట్టేసుకుని ఒక 10 మినిట్స్ దగ్గర కుక్ అవనిద్దామండి. ఇదిగోండి, మొత్తం అంతా కూడా పొడిగా దగ్గరికి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. స్టవ్ ఆపేసుకుని బాండి పెట్టి ఆయిల్ వేసి ఇందులోనే కచ్చాబచ్చాగా దంచిన 7, 8 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయ్యాక ఒక పావు టీ స్పూన్ ఇంగువ వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకుని, అలాగే 4 ఎండుమిర్చి తుంపి వేసుకుని, ఒక 2 రెమ్మల కరివేపాకు కూడా వేసుకుని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఈ పప్పులో ఇదంతా యాడ్ చేసేసుకుని మొత్తం అంతా కూడా కలిపేసుకోవాలండి. ఇలా అంతా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డిష్ అవుట్ చేసేసుకోవడమే. అంతే, చాలా బాగుంటుందండి. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది ఈ కర్రీ అనేది. ఇప్పుడు కొబ్బరికూరు మన హెల్త్కి చాలా మంచిదండి. హెయిర్ ఫాల్ ఉండదు. రోజు కొబ్బరి తీసుకోవడం వల్ల బ్రెయిన్ కూడా షార్ప్గా పనిచేస్తుంది. అలాగే మనకి హెల్దీ రెసిపీ కూడానండి. తోటకూర కాళ్ళలో ఫైబర్ ఉంటుంది. ఇవన్నీ కూడా మనకి హెల్దీ రెసిపీస్ అండి. ఈ శనగపప్పులో వేసి వండడం వల్ల అన్ని ప్రోటీన్స్ కూడా మనకి అందుతాయి. ఇలా ప్రిపేర్ చేసి పిల్లలు, పెద్దోళ్ళు మనం ఎవరం తీసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇలాగ మొత్తం అంతా కూడా మనం ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత రైస్లోకి, రోటీలోకి కూడా చాలా బాగుంటుందండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్.